అరే మీరు ఎవరు మా ఇంట్లో కదా చెప్పుకోవద్దు ఈరోజు. ఇలా చూడాలి ఒకసారి. నయమాన్ కథ చెప్పుకోబోతున్నాం, ఓకేనా? ఎవరు కదా? ఇలా చెప్పండి, ఇలాగా ఇలాగా. నయమాన్ కథ చెప్పుకోబోతున్నాం కదా. అయితే ఇలా చూడాలి ఒకసారి, ఇదిగో ఓయ్ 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 ఓయ్, ఇలా చూడాలి. నయమాన్ అంట సైన్యాధిపతి అంట. ఎవరు? సైన్యాధిపతి అంటే నయమాన్ దగ్గర చాలా మంది సైన్యం ఉంటారు. అంటే నయమాన్ చెప్తే బోల్డంత మంది సైనికులు ఉంటారు, ఓకేనా? తన కింద సైనికులు ఉంటారు. అయితే యేసయ్య రోజు బ్లెస్ చేస్తున్నాడంట నయమాన్ని. బ్లెస్ చేస్తుంటే ఓకే, నయమాన్ని రోజు యేసయ్య ఏం చేస్తున్నాడంట? అరే అదిగో బ్లెస్ చేస్తున్నాడంట.
నా దగ్గర లేవు రేపు వెళ్ళండి డాడీ.
బ్లెస్ చేస్తుంటే ప్రతి చోట విజయం వచ్చేస్తుంది. Thank you. ప్రతి చోట విజయం వచ్చేస్తుందంట, ఓకేనా? అయితే నయమానికి ఒక ప్రాబ్లం ఉంది. ఏంటది?
కుష్ఠరోగం.
ఏంటా ప్రాబ్లం? కుష్టు రోగం ఉంది. ఏం రోగం ఉంది? సృష్టి రోగం కాదు, కుష్టు రోగం, ఓకేనా? నయమానికి ఏం రోగం ఉంది? కుష్టు రోగం. ఏం చెప్పండి ఒకసారి. ఎలా చెప్పాలి? ఇలా చెప్పాలి. అందరి చేతులు ఎలా కుష్టు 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 రోగం ఉంది. అయితే కుష్టు రోగం ఉంటే కదా, ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి. కుష్టు రోగం ఉంటే ఒకసారి ఏమైందంటే వాళ్ళ ఇంట్లో పని పిల్ల ఉంది. ఆ పని పిల్ల బుజ్జి తల్లి ఉంది. అమ్మాయిలా చూడాలి ఒకసారి, బుజ్జి తల్లి ఉంది. ఆ బుజ్జి తల్లి ఏం చేస్తుందంట? అరే నేను ఫాస్ట్ చెప్పేస్తా, క్వశ్చన్ కూడా ఫాస్ట్ వేసేసుకుంటా. ఆ బుజ్జి తల్లి ఏం చేస్తుందంట? పని చేసేదంట. పని చేసేది ఓ రోజు వాళ్ళ అమ్మగారికి చెప్పిందంట. ఏమని చెప్పింది? ఏమని చెప్పింది? పాటలో ఉంది కదా, ఏమని చెప్పింది చూడండి. ఓ వార్త చెప్పింది. ఏం వార్త చెప్పింది? వెళ్ళి ప్రవక్తను కలవమందంట. ఎవరిని? ఎవరిని? ఎవరా ప్రవక్త? ఎలీషా. ఎవరా ప్రవక్త? సరే, ఎవరా ప్రవక్త? నువ్వు పేరు చెప్పు. ఎవరా ప్రవక్త? ఎలీషా. ఓకేనా? ఎలీషా ప్రవక్తను కలవమన్నాడు. కలవమంటే ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాడండి. ఎవరు? ఎవరు? నయమాను. వెళ్తే అప్పుడు ఎలీషా చెప్పాడంట, నువ్వు వెళ్ళి నదిలో మునుగు, నదిలో మునుగు 7 సార్లు మునుగు, నీకు స్వస్థ పెడతామని చెప్పాడు. ఏం చెప్పాడు? ఏం చేస్తే 7 సార్లు మునిగి లెగాలి. మునిగి లెగడం ఒకసారి ఎలాగ చెయ్యండి. ఒకసారి లెగ్స్ నుంచోండి. అలా స్టాండ్ అప్, అలా స్టాండ్ అప్.
లేగాలి, అందరు లేగాలి.
లెగ్స్ నుంచోండి. మునిగి చేయండి, మునిగి చేయండి. 1, అరే మునగాలి. 2, 3, ఓయ్ నువ్వేంటి మళ్ళీ మళ్ళీ ప్రశ్నించు. మళ్ళీ 1 2, అదిగో అమ్మాయి ములగట్ల. మళ్ళీ 1. ఎవరు చేయకపోయినా మళ్ళీ అందరు ములగాలి. 1 2 3 4, నువ్వేంట్రా? 5 6 7. ఓకే, కూర్చుని. 7 సార్లు మునిగి లెగ్సాడు. ఎన్నిసార్లు? ఒకసారి లెక్క పెట్టండి. 7 టైమ్స్ మునిగి లేచాడంట. లెగిస్తే అప్పుడు ఏసై ఏం చేశాడంట? ఏసై ఏం చేశాడంట? స్వస్థపరిచాడంట. ఇప్పుడు క్వశ్చన్ ఓకేనా? ఇప్పుడు క్వశ్చన్ ఓకేనా? సరే, ఫస్ట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఎవరిది? అదే ఈ కథ ఎవరిది? ఇంకా హేమాన్ కాదు, నయమాన్. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఈ పిల్లకే అంట. సరే, తర్వాత సరే, ఆ బుజ్జి తల్లి ఏం చెప్పింది? వెళ్ళి ఏం చెప్పింది? వెళ్ళి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళమని. ఎందుకని? నయమానికి కుష్ఠరోగం ఉంది కదా, రే నయమానికి కుష్ఠరోగం ఉంది కదా, వెళ్ళి ప్రార్థన చేసుకుంటే ఏమవుతుంది? తగ్గుద్దని తనకు తెలుసు. అర్థమైందమ్మా? మనకు కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చిందానికి ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి, ఏ ప్రాబ్లం వచ్చినా. అర్థమైందా? తర్వాత ఈవిడ ఇంట్లో ఏంటి ఏం చేస్తుంది? పని చేసుకునే అమ్మాయి. ఓకేనా? పని చేసుకునే అమ్మాయి కదా, తనకి ఏంటి అవసరం? కానీ ఏం చెప్పింది? ఏసై గురించి చెప్పింది. మరి మీలో ఎంతమంది చెప్తున్నారు ఏసై గురించి? ఏసై గురించి మీ ఫ్రెండ్స్కి చెప్తున్నారా? ఇంట్లో చెప్తున్నారా? ఇక్కడ నేర్చుకున్న కథలు ఇంట్లో చెప్తున్నారా? నిజంగా ఈరోజు ఇంట్లో ఏం కథ నేర్చుకున్నారు చెప్తున్నారా? చెప్పాలి ఎప్పుడు. మనం కూడా అప్పుడు బుజ్జి తల్లి బుజ్జి తండ్రులు అవుతాం. అర్థమైందా? పోలే, నువ్వు బుజ్జి తల్లి అవుతావు. సరేనా? సరే, ఎన్నిసార్లు ములగమన్నాడు? 7 టైమ్స్ ములగమన్నాడు. మునిగితే ఏమైంది? స్వస్థపడ్డాడు. ఓకేనా? ఈరోజు కథ అయిపోయింది. మనం పాట పాడదాం. ఓకేనా? నెక్స్ట్ నుంచి స్లోగా పాడదాం, ఎవరు డిస్టర్బ్ అవ్వకూడదు. ఓకేనా? ఇప్పుడు కథ వచ్చినట్టేనా అందరికి? సరే, నేను కూడా పాట పాడుతూ ఉంటా, మీరు యాక్ట్ చేస్తుంటారు.
ఏం పేరు సునీల?
ఓకే. అనగనగా ఒక బుజ్జి తల్లి నయమానింట్లో
లేక.
ఓకే, కమాన్. ఈ బుజ్జి తల్లి ఎక్కడ చేసేది? నయమాన్ ఇంట్లో పని చేసేది. ఓకేనా? మళ్ళీ. మళ్ళీ. అనగనగా ఒక బుజ్జి తల్లి.